సో అందరికీ నమస్కారం. ఒక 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 excuse me one minute. Hello, చెప్పు చెప్పు. అందరికీ నమస్కారం. ఈరోజు అన్ని దినపత్రికల లోపల కొన్నేమో పతాక శీర్షికలు, కొన్నేమో లోపల బయట. ఈ ప్రభుత్వం తొమ్మిది వేల నాలుగు వందల ఎకరాల భూమిని ప్రైవేట్ వ్యక్తులకు ధారాధర దారాదత్తం చేసి ఆల్రెడీ ఇప్పుడు దాన్ని ఏదో రెగ్యులరైజేషన్ ట్రాన్స్ఫార్మేషన్ పేరు మీద ముప్పై పర్సెంట్ ఫీజు వసూలు చేసి మొత్తం తొమ్మిది ఐదు లక్ష ఐదు ఐదు లక్షల కోట్లు ఐదు వేల ఐదు లక్షల కోట్ల రూపాయలు ఐదు లక్షల కోట్ల రూపాయల భూమిని కాజేయడానికి, ఐదు లక్షల కోట్ల విలువ గల భూమిని కాజేయడానికి ముఖ్యమంత్రి గారు మరి వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రభుత్వంలో కూడా లేరు, అయినా వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళందరి కొరకు ఈ భూమిని లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఒక నిరాధారమైన ఆరోపణ చేయడం జరిగింది కేటీఆర్ నిన్న. సో అది ఇవాళ చాలా పత్రికలలో వచ్చింది. ఆయన మాట్లాడిన దాంట్లో ఏమాత్రం వాస్తవం లేనటువంటి, అన్ని ఊహాజనితమైనటువంటి, ఏమో అవుతుంది కావచ్చు అనేటువంటి, రేపేమో జరగబోతుందేమో అనేటువంటి చెప్పిండు తప్ప ఇవాళ జరిగే విషయం ఇది, లేకపోతే ఇది జరిగింది అని చెప్పడానికి ఒక ఆధారం కూడా ఆయన చూపెట్టలేదు. ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రిగా కొన్ని సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తి ఇవాళ ఉన్నటువంటి ఒక ప్రభుత్వం పైన ఈ విధంగా ఇది ఇట్లా చేస్తే రేపేమన్నా జరుగుతుందేమో అనేటువంటి ఆరోపణ చేయడం ఇది హాస్యాస్పదం. ఇది ఎట్లా కనబడ్డదంటే, గవర్నర్ ఆయనకు అనుమతి ప్రాసిక్యూషన్కు అనుమతించిన తర్వాత మతి భ్రమించి తర్వాత ఒక నిరాశాపూరితమైన నిర్వేదంతో మాట్లాడినటువంటి ప్రేలాప ప్రేలా ప్రేలాపన అని చెప్పి మాత్రమే చెప్పవచ్చు తప్ప దీంట్లోపల ఎటువంటి వాస్తవం లేదు. మేము కూడా ఏదో ఒకటి చెప్పాలి కదా, రేపు గవర్నమెంట్ ఏమన్నా నా మీద చర్య తీసుకుంటే ఆ ఇష్యూను డైవర్ట్ చేయడానికి గవర్నర్ గారు ఇచ్చినటువంటి ఏదైతే అనుమతి ఉన్నదో దాన్ని ఆ ఇష్యూను పక్కకు మలపడానికి కావాలని ఆయన ఈ ప్రకారమైనటువంటి ఒక అభూత కల్పనను సృష్టించి వాళ్ళ పత్రికల్లో చాలా పెద్దగా, ఇతర పత్రికల్లో చాలా పెద్దగా, మరి ఎవరు చదివినా కూడా అది నిజమే కావచ్చు అని అనుకుంటారు. కాకపోతే ఈ అలవాటు వాళ్లకు ఉన్నది తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఎవరికి లేదనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. సిరిసిల్ల నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కేటీఆర్, మంత్రిగా పనిచేసినటువంటి కేటీఆర్ బహుశా ఒక్కసారి గతాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఈరోజు దాదాపు ఐదు వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఒక్క సిరిసిల్ల నియోజకవర్గం లోపల ఆయన ఆయన అనుచరులు కబ్జా చేసిందని చెప్పి నేను ఇవాళ చెప్తా ఉన్నా. నేను ఆ ప్రాంత వాసునిగా, నేను కరీంనగర్ జిల్లా లోపల ఎమ్మెల్యేగా, ఆయన నియోజకవర్గం ఉండేటువంటి గంభీరావుపేట నివాసిగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఐదు వేల ఎకరాల భూమి ఇవాళ వాళ్ళ అనుచరులు కబ్జా చేసిండ్రు. అక్కడ వివిధ రకాలుగా ప్రభుత్వాధికారులను మోసగించి, మభ్యపెట్టి, భయపెట్టి, బెదిరించి వాళ్ళ అనుచరులు ఇవాళ అనేకమైనటువంటి అక్రమాలు చేసి ఇవాళ ప్రభుత్వ భూములు దాదాపు సిరిసిల్ల లోపల ఒక్క సిరిసిల్ల నియోజకవర్గం లోపల ఐదు వేల కోట్ల రూపాయల సారీ ఐదు వేల ఎకరాల భూములను వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. దీనికి ప్రత్యక్షంగా ఉదాహరణ ఏంటంటే దాదాపు ప్రభుత్వము వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద నిజంగా కూడా అక్రమాలు జరిగినాయని చెప్పి విచారణ జరిపించినప్పుడు కలెక్టర్లు, తహసీల్దార్లు, ఆర్డీఓలు విచారణ జరిపితే ఈ ప్రభుత్వ భూమిని ఎవరైతే అన్యాక్రాంతం చేసుకున్నారో, ఎవరైతే ఆక్రమించిండ్రో అక్రమంగా, వాళ్ళందరూ కూడా దాదాపు ఆరు వందల ఎకరాల భూములను తిరిగి వాపసు ఇచ్చిండ్రు. ఇవాళ క్రెడిట్ టు the government. ఇవాళ మా ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఈ దొంగతనం ఎన్నడైనా బయటపడుతుంది, దీనివలన ఇబ్బంది జరుగుతుంది అనేటువంటి భయంతో ఈ ఐదు వేల ఎకరాలలో ఆరు వందల ఎకరాల భూమిని ఆల్రెడీ గవర్నమెంట్కు సరెండర్ చేసారు. అంటే ఒక మీటింగులు పెట్టి మీటింగులల్లా ప్రభుత్వము ద్వా దగ్గర ప్రభుత్వం ద్వారా కబ్జా చేసినటువంటి భూములను మళ్ళా మేము ప్రభుత్వంకే అప్పచెప్తున్నాము అని చెప్పి ఇచ్చిండ్రు. మరి దీని ద్వారా అక్కడ జరిగినటువంటి అవినీతి, అక్కడ జరిగినటువంటి భూ కుంభకోణం ఎంత జరిగిందో ఆలోచన చేయొచ్చు. తర్వాత అనేక మంది ఒకవేళ అట్లా చేయనటువంటి వాళ్ళ మీద చాలామంది మీద ఇవాళ క్రిమినల్ కేసులు పెట్టి చాలామంది జైలుకు పోయారు, జైళ్ళ నుంచి బెయిల్ కూడా తెచ్చుకున్నారు. వాళ్ళందరూ టీఆర్ఎస్ నాయకులు మాత్రమే కాకుండా కేసీఆర్ యొక్క చాలా అతి సన్నిహితమైనటువంటి అనుచర బృందం అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అటువంటి కేసీఆర్ మరి వాళ్ళు ఇవాళ హైదరాబాద్లో కూర్చుండి యాభై నాలుగు కోట్ల రూపాయలు ఉత్తానే జేబుల నుంచి తీసేవనుకో పారేసినట్టు ఆయన నేను ఇవాళ లై డిటెక్టర్ లై డిటెక్టర్ కూడా నేను సిద్ధంగా ఉన్నా అని చెప్తే లై డిటెక్టర్ ఎందుకయ్యా నీకు? అసలు నువ్వు చెప్పలేదా ఇదివరకు యాభై నాలుగు కోట్ల రూపాయలు అవును నేనే ఇమ్మని చెప్పినా నువ్వే చెప్పినటువంటి రికార్డ్ ఆల్రెడీ ఉన్నది, మళ్ళీ దానికి లై ఎందుకు, డిటెక్టర్ ఎందుకు? యాభై నాలుగు కోట్ల రూపాయలు ఉత్తనే తీసి ప్రభుత్వం నుంచి నువ్వు చెప్పి అరవిందరావుకు నేను చెప్పినా ఆయన ఇచ్చేసిందంటే మీ తాత జాగీరా, లేకపోతే మీ పాకెట్ మనీ అది, లేకపోతే ప్రభుత్వం ఉన్నదా, ప్రభుత్వం మీదేనా? ఇదేమో నైజాం చక్రవర్తి రాజు కూడా తన మంత్రుల ద్వారా తన ఆర్థిక వ్యవస్థ ద్వారా దాన్ని దాన్ని వినియోగం చేస్తారు తప్ప నీవోలే బహుశా నైజాం చక్రవర్తి కూడా ఇట్లా చేసి ఉంటాడని నేను అనుకోను. అటువంటిది ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మరి ఇవాళ బదనాం చేయడానికి ప్రభుత్వంను నీ మీద వచ్చినటువంటి ఆరోపణలను, నీకు వచ్చినటువంటి ప్రాసిక్యూషన్ అనుమతిని ఇవాళ దాని దాని యొక్క ఇష్యూను పక్కదారి పట్టించడానికి ఇవాళ నువ్వు ఈ మాట మాట్లాడినావు. కాకపోతే ఇందులో రెండు విషయాలు నిన్న శ్రీధర్ బాబు గారు కూడా చాలా డీటెయిల్గా ఈ విషయం లోపల చెప్పడం జరిగింది. ఆయన తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు అని కేటీఆర్ చెప్పిండు. నిజానికి తొమ్మిది వేల రెండు వందల నలభై తొంభై రెండు ఎకరాలు అది నిజమే కావచ్చు, కానీ అందులోపల నాలుగు వేల ఏడు వందల నలభై ఎకరాలు మాత్రమే ఇవాళ ప్రభుత్వము మొన్న తీసుకున్నటువంటి ఇది నిర్ణయం ప్రకారంగా దీన్ని ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నారు. కానీ తొమ్మిది వేల ఎకరాలు అనేటువంటిది కాదు. ఈ తొమ్మిది వేల ఎకరాలలో మిగతా ఐదు వేల ఎకరాలు రోడ్లకు, మోరీలకు, ద మన నాలాలకు, కన్స్ట్రక్షన్లకు, దానికి దీనికి ఆల్రెడీ పోయింది. అది పోంగ మిగిలిన నాలుగు వేల ఎకరాలు మాత్రమే వాళ్ళు ఇవాళ మొన్నటి తీసుకున్నటువంటి క్యాబినెట్ నిర్ణయం లోపల అది చర్చ జరిగింది, దాని ప్రకారంగానే అది చేసిండ్రు. ఇకపోతే ఇప్పుడు ఇవాళ ప్రభుత్వం చేసింది ఏంది అసలు? ఇప్పటికి కూడా చాలామందికి ఇక్కడ అర్థం కాకుండా ఇవాళ పత్రికలల్లో నిజంగానే మోసం చేసిండ్రు, నిజంగానే మోసం చేసిండ్రు అంటే అవును కావచ్చు, తొమ్మిది ఐదు లక్షల కోట్లు కాకపోతే కొన్ని లక్షల కోట్లు అయితే కావచ్చు, ఏం లేనిది ఎట్లా మాట్లాడతాడు కేసీఆర్ అనుకునేటువంటి అవకాశం, కేటీఆర్ అనేటువంటి అవకాశం ఉన్నది. అందుకే నేను సిరిసిల్లలో జరిగినటువంటి కుంభకోణం చెప్పిన వీళ్ళకి అలవాటు. ఇవాళ హైదరాబాద్ చుట్టూరుగా లక్షలాది ఎకరాలు ఇవాళ కుంభకోణం అన్ని భూములను కబ్జాలు చేసి తమ తమ పేరు మీద, తన తమ అనుచరుల పేరు మీద, కుటుంబ సభ్యులు అందరూ కలిసి మొత్తం లక్షలాది ఎకరాలు హైదరాబాద్ నగరం చుట్టూరు కూడా ఇవాళ కబ్జాలు చేసి ఫామ్ హౌజులు ఇంకోటి ఇంకోటి ఇవాళ కట్టుకున్నది మీరు. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది? మీరు చేసినటువంటి దిక్కుమాలిన ఆర్థిక వ్యవస్థ నాశనం చేసిన దానికి ఏదో విధంగా ఇవాళ డబ్బు కొంత సమకూర్చుకొని ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి లక్ష్యంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. నిజానికి వీళ్ళేం చేసిందంటే మూడు జీవోలు ఇచ్చి, జీఓఎంఎస్ నెంబర్ నైన్టీన్ ఇది ఎప్పుడంటే ఇరవై తొమ్మిది ఎనిమిది ఇరవై మూడు, తర్వాత సిఐ ఇది ఆజామాబాద్ గురించి ఇచ్చినటువంటి జీవో, తర్వాత G O number twenty industries and commerce అది బాలానగర్ కొరకు ఇచ్చినటువంటి జీవో, ఇది G O M S number twenty one అంటే నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ మూడు జీవోలు, ఒకటి ఆజామాబాదు, ఒకటి బాలానగరు, ఒకటి హఫీజ్పేట. ఈ మూడు దగ్గర ఉన్నటువంటి ఈ భూములు లీజోల్డ్ భూములు అయితే వీళ్ళ దగ్గర hundred percent sub register office register office value ప్రకారంగా కలెక్ట్ చేసి వాళ్ళకు ఓనర్షిప్ రైట్స్ ఇచ్చింది వాళ్ళు. కానీ ఇక్కడ ఓనర్షిప్ ఇచ్చేది ఎవరికి? ఇక్కడ ఈ ప్రభుత్వం ఇప్పుడు లీజు ఉన్నటువంటి వాళ్ళకే ఓనర్షిప్ ఇచ్చారు మీరు. ఆ ఓనర్షిప్ ఇచ్చిన దాంట్లో ఎవరికి ఓనర్షిప్ ఇచ్చిండ్రో, ఆ భూమి ఎటుపోయిందో, అందులో ఎవరెవరి చేతులు ఎంత ఉన్నదో తప్పకుండా రేపు ఎంక్వైరీ జరపవలసినటువంటి అవసరం ఉన్నది. మేము ప్రభుత్వానికి దీని విషయం లోపల ఆలోచన చేయమని చెప్తున్నాం. ఇది ఇది ఇరవై తొమ్మిది ఎనిమిది ఇరవై మూడు వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం ఇక పోకముందు ఒక మూడు నెలల ముందర తీసుకున్నటువంటి కార్యక్రమం. ఇవాళ ఇలా వందలాది ఎకరాల భూమి వాళ్ళ అన్యాక్రాంతం అయిపోయింది. లీజు గవర్నమెంట్ లీజు ఇచ్చినటువంటి భూమి మీరెట్లా దాన్ని ఓనర్షిప్ ఇచ్చిండ్రు? ఎవడేమన్నాడు మిమ్మల్ని? మీకేం అధికారం ఉన్నదని ఇచ్చిండ్రు ఓనర్షిప్? అమ్మిండ్రా, యాక్షన్ పెట్టిండ్రా, ఎట్లా చేసిండ్రు? ఎవడైతే అందులో ఉన్నాడో వాళ్ళకే మీరు ఇవాళ వాళ్ళ దగ్గర hundred percent sub register value అని చెప్పి వసూలు చేసి వాళ్ళ మీరు ఇచ్చిండ్రు కదా. మరి ఇది చాలా తప్పు. మీరు అటువంటి పని చేసి ఇవాళ ఇక్కడ ఈ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమం ఏంటంటే ఆ నాలుగు వేల ఎకరాల చిల్లర భూమి ఏదైతే ఉన్నదో దాంట్లో వాళ్ళందరూ కూడా ఓనర్స్. చాలామందికి ఇక్కడ తెలియని విషయం ఏంటంటే నాలుగు వేల ఏడు వందల చిల్లర ఎకరాల భూముల్లో నిన్న కేటీఆర్ మాట్లాడిన దాంట్లో ఇది ప్రభుత్వము వాళ్ళందరికీ లీజు కాదు, వాళ్ళందరికీ ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి ఇంకో దానికి ఇంకో దానికి ఇంకో దానికి ప్రభుత్వం అమ్మేసినటువంటి భూములు. ఇవాళ కాదు ఇది, కొన్ని నైజాం కాలం నుంచి నైన్టీన్ నైన్టీ నుంచి నిన్నటిదాకా మొన్నటిదాకా కూడా వాళ్ళ దగ్గర నైంటీస్ దాకా కూడా వాళ్ళ దగ్గర వాళ్ళకు వాళ్ళకు రైట్స్ ఇచ్చి అమ్మినటువంటి భూములు. కాకపోతే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసినటువంటి భూములు ప్రభుత్వం ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసినటువంటి భూములు మరి వాళ్ళ ఓనర్స్ దానికి వాళ్ళు. కాకపోతే ఏ ఉద్దేశంతో ప్రభుత్వం వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసిందో ఆ ఉద్దేశం వాళ్ళు నెరవేర్చలేక, ఇండస్ట్రీస్ నడిపేవాడు నడపక నడపలేక దివాలా తీసి, లేకపోతే నష్టపడి, లేకపోతే ఇంకా ఏదో కారణాల వలన వాళ్ళు బంద్ చేసుకున్నట్టయితే ఇప్పుడు ఆ భూములన్నింటినీ కూడా ముప్పై పర్సెంట్ అంటే ఎనిమిది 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 కిలోమీటర్లు ముప్పై ముప్పై పర్సెంట్కు తర్వాత యాభై పర్సెంట్కు ఇవ్వాలనేటువంటి ఒక నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకున్నది. అంటే దేనికి అప్లికేషన్ పెట్టాలి వాళ్ళు ముప్పై పర్సెంట్ అమౌంట్ కట్టి, తర్వాత యాభై శాతం యాభై శాతం అమౌంట్ ఎనిమిది కిలోమీటర్ల ఎనిమిది ఎనిమిది వందల మీటర్ ఎనిమిది మీటర్ల పైన ఉన్నట్టయితే యాభై శాతం, ఎనిమిది మీటర్లకు తక్కువ ఉన్నట్టయితే రోడ్లు ముప్పై శాతం. క్లారిటీగా చెప్తా చెప్తా ఉన్నా, ఎనిమిది కిలోమీటర్ ఎనిమిది మీటర్ల రోడ్డు ఉన్నదానికి యాభై పర్సెంట్, ఎనిమిది మీటర్లకు తక్కువ రోడ్డు ఉన్నదానికి రోడ్డు ఫేసింగ్ ఉన్నదానికి ముప్పై పర్సెంట్ సబ్ రిజిస్ట్రార్ వాల్యూ మీద చెల్లించుకొని వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే వాళ్ళకు మేము వాళ్ళది వాళ్ళకే ఇచ్చుడు. ఇక్కడ క్లారిటీ ఏంటంటే అది ఎవరికో ఇస్తలేరు, అది ఎవరికో మందికి అప్పచెప్పేటువంటి కార్యక్రమం. ఇంకోరికి ఎల్లయ్య మల్లయ్యకి ఈ భూమి ఫలానా ఎక్స్ ఇండస్ట్రీ వాళ్ళది అయితే ఇది అలా వైకో బీకో ఇచ్చే అవకాశం లేదు. ఎవరైతే డబ్బు దానికి కట్టడానికి అవకాశం ఇచ్చిండ్రో ఆ ఓనర్ మాత్రమే అప్లై చేసుకున్నట్టయితే అతనిది లీగల్గా రెక్టిఫై చేసేటువంటి అవకాశం మాత్రమే ప్రభుత్వం ఇచ్చింది, ఇస్తున్నది, ఇచ్చింది. ఇంకా దానికి జీవోనే రాలే. ప్రభుత్వం ఒక విధానం నిర్ణయం చేసింది అంతే తప్పగాని ఇవాళ బయట ఇప్పుడు ఆజామాబాద్ బా బాలానగర్ హఫీజ్పేటలో కాకుండా ఇది వేరే ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ఏవైతున్నాయో వాటన్నిటి మీద ఇదంతా కూడా ఇంకా మొన్ననే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఎనభై ఫీట్ల దానికి, సారీ నేను ఎనిమిది ఫీట్ల అన్నా, ఎనిమిది ఎనభై ఫీట్ల దానికి యాభై పర్సెంటు, క్షమించాలి, ఎనభై ఫీట్ల దానికి యాభై పర్సెంట్, అంతకంటే తక్కువ ఉంటే ముప్పై పర్సెంట్ తీసుకోవాలని చెప్పి అప్లికేషన్లు పెట్టుకొని దాని ప్రకారంగా వాళ్ళు ఇచ్చిండ్రు. దీని ప్రకారంగా ఇప్పుడు ఒకవేళ ఇట్లా కాకుండా ఇప్పుడున్నటువంటి రూల్స్ ప్రకారంగా హెచ్ఎండిఏనే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయాలని అనుకున్నట్టయితే మూడు వందల రూపాయలు గజానికి కట్టినట్టయితే హెచ్ఎండిఏ రిజిస్ట్రేషన్ చేస్తుంది. అట్లా కాకుండా ఇవాళ దీంతో చాలా డబ్బు ప్రభుత్వానికి వచ్చే అవకాశం ఉన్నది. ప్రభుత్వం ఏం ఎక్స్ ఎక్స్పెక్ట్ చేస్తుందంటే దాదాపు ఒక మూడు నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు దీని దీని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వచ్చే అవకాశం ఉన్నది. ఇది ఇంకోనికి ఇచ్చే అవకాశం చాలా క్లియర్గా చెప్తా ఉన్నాం. మందికి ఇచ్చేది కాదు, ఎవరైతే ఓనర్ ఉన్నాడో ఆ ఓనర్కి ఎంత భూమి ఉన్నదో ఆ భూమికి ముప్పై పర్సెంట్ యాభై పర్సెంట్ చొప్పున లెక్క కట్టుకొని ప్రభుత్వ ఖజానాల జమ అవుతుంది, భూమి వాళ్ళకే ఉంటుంది. అంత తప్ప పిచ్చి పిచ్చి ముచ్చట్లు కేటీఆర్ మాట్లాడినట్టు, మీరు ఆ లావు మీరు అన్ని బినామీ కబ్జాలు హైదరాబాద్ నగరం చుట్టూ చేసినట్టు, ఇప్పుడు సిరిసిల్ల భూములు అమ్ముకున్నట్టు, సిరిసిల్ల ప్రభుత్వ భూములన్నీ కబ్జా చేసినట్టు ఈ ప్రభుత్వంలో ఏమాత్రం ఒక ఒక శాతం కూడా నడచలేదు. ఇటువంటి ఆరోపణలు చేయవలసి వస్తే దీని మీద చట్టరీత్యా చర్యలు చేయవలసి వస్తుంది. ఏదన్నా ఒక ఆరోపణ, ఇగో ఇది ఫలానా ముఖ్యమంత్రి గారి బంధువు, లేకపోతే ఫలానా ప్రభుత్వం లోపల ఉన్నటువంటి వ్యక్తి, లేకుంటే ఫలానా మంత్రి ఇగో ఇటువంటి అగ్రిమెంట్ చేసుకున్నాడు, ఈ భూమిని కబ్జా చేసిండు అని చెప్పి మీరు ఏమన్నా ఒకటి తీసుకురాగలిగితే నిజంగానే దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది, ఏమవుతుంది అనేది తెలుస్తుంది. ఇంత పెద్ద సమస్యని ఇవాళ ప్రజల మీద వారేసి తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఇవాళ మింగ మింగడానికి ప్రయత్నం, ఐదు లక్షల కోట్ల రూపాయలు మింగడానికి ప్రయత్నం చేసిందని మాట్లాడితే ఇది చాలా తప్పు. కేసీ కేటీఆర్ ఇటువంటి అనేకమైనటువంటి అక్రమాల వలల చిక్కి ఉన్నావు.
రేపో ఎల్లుండో ఎక్కడుంటావో నీకే తెలియదు. ఇవాళ దాన్ని తప్పించుకోవడానికి నువ్వు ఇవాళ అక్రమమైనటువంటి మాటలు మాట్లాడి ప్రభుత్వం మీద ఏదో బట్టగాల్చి మీద వారేసినట్టు ఐదు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు, మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఇది అంత ప్రమాదకరమైనటువంటి విషయం. నీ మీద కక్ష సాధించాలనేటువంటి ఆలోచన మరొకటో ఉంటే నిన్ను మాట్లాడకుండా చేసేటువంటి అవకాశమే ఉండే, కానీ చట్ట పరిధి లోపలనే నిన్ను శిక్షించాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. అందుకొరకు దయచేసి జాగ్రత్తగా అవాకులు చవాకులు పేలకుండా వాస్తవాలు మాట్లాడడానికి ప్రయత్నం చేయి. ఇది నీ శరీరానికి, ఒంటికి, నీ ఆరోగ్యానికి మంచిదని చెప్పి నేను సలహా చెప్తా ఉన్నా. Thank you.